Hi friends, welcome to my channel. బంగాళాఖాతంలో ఏర్పడిన మోందా తుఫాను తీవ్ర రూపకం అయితే దాల్చింది, తీవ్ర తుఫానుగా అయితే మారింది. ఇది మరికొన్ని గంటల్లో అయితే కనుక తీరం అయితే దాటబోతోంది. సో కోస్తా తీరం దగ్గరకైతే కనుక రానుంది. ఇక దీని ప్రభావంతో మనకు పలు జిల్లాల్లో ఇప్పటికే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఆకస్మిక వరదలు కూడా పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సో తుఫాను ఎక్కడుంది, సో దానికి సంబంధించిన లైవ్ ట్రాకింగ్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో వీడియోలోని ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకి వెళ్ళిపోదాము. ఇక పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మోందా తీవ్ర తుఫాన్ అయితే కనుక బలపడింది. ఇది ప్రస్తుతం గంటకి 10 కిలోమీటర్ల వేగంతో కదులుతోంది. ఇక ప్రస్తుతం చూసుకుంటే మచిలీపట్నానికి 110 కిలోమీటర్లు, కాకినాడకి 190 కిలోమీటర్లు, విశాఖపట్నంకి 280 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ఇది మరికొన్ని గంటల్లో అంటే మనకు ఇవాళ సాయంత్రం లోపు కానీ లేదంటే రాత్రి లోపైనా కానీ కాకినాడ మచిలీపట్నం మధ్య తీవ్ర తుఫాన్గా తీరం దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తోంది. దీనికి సంబంధించి వెదర్ మోడల్స్ని కూడా అయితే కనుక గవర్నమెంట్ రిలీజ్ అయితే చేసింది. సో స్క్రీన్ మీద చూసుకోవచ్చు అనమాట. సో మనకి తుఫాను ఎలా వెళ్తుంది అనేది అయితే లైవ్ ట్రాకింగ్ కూడా అయితే ఇవ్వడం జరిగింది. సో స్క్రీన్ మీద మీరు కూడా చూసుకోవచ్చు లైవ్ ట్రాకింగ్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు దీని ఎఫెక్ట్ అనేది ఉంటుందని. మొత్తం కోస్తా తీరం వెంబడి అయితే కనుక మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక తుఫాను దగ్గరకు వచ్చే కొద్దీ ఈ తీవ్ర ప్రభావంతో కోస్తా జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని తెలిపారు. అలాగే తీరం వెంబడి తీరం దాటేటప్పుడు గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు వీస్తాయని, కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే ఆకస్మిక వరదలు కూడా వచ్చే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక దీని ప్రభావంతో మనకు ఇవాళ చూసుకున్నట్లయితే ఏపీలోని గుంటూరు, శ్రీకాకుళం, కృష్ణా, విశాఖపట్నం, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, విజయనగరం, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో అయితే కనుక ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉన్నట్లు ఈ జిల్లాలకైతే కనుక రెడ్ అలర్ట్ని అయితే కనుక ప్రకటించడం జరిగింది. ఇక ఇప్పటికే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కుండపోత వానలు అయితే పడుతున్నాయి. సో మనకు ఈరోజు రాత్రికి అయితే కనుక తుఫాను తీరం అయితే దాటనుంది. సో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, సో నిర్లక్ష్యం చేయవద్దని అయితే కనుక హెచ్చరికలు అయితే జారీ అయితే చేయడం జరిగింది.